గౌరవ సభ్యులు ఇది కరెక్ట్ కాదండి మొన్న ఏమనుకోబోద్ది మాట చెప్తున్నా కరీకులంలో రాజకీయాలు తీసుకురాదండి లో రాజకీయాలు తీసుకురాదు ఎక్కడ తీసుకొచ్చారండి ఎక్కడ జరిగింది కరీకులం ఎక్కడ జరిగిందండి ఎక్కడ జరిగిందని అడుగుతున్నా కరెక్ట్ కాదు అధ్యక్ష రాష్ట్రాన్ని హౌస్ ని తప్పదారు పట్టిస్తున్నారు అధ్యక్ష ఒక మాట చెప్తున్నా కులం మతం ప్రాంతం అతీతంగా పిల్లలందరూ బాగా చదువుకోవాలని కోరుకునే వ్యక్తులు మనందరం కానీ కావాలని అక్కడ మీరు మతాన్ని తీసుకొచ్చి చదువుల్లో చాలా పొరపాటు చేస్తున్నారు మేము తీసుకొచ్చిన పుస్తకాల్లో మేము తీసుకొచ్చిన పుస్తకాలు కులాలు మతాలు ప్రాంతాలు అతీతంగా పిల్లలకి బాగా చదవాలనేది మా లక్ష్యం అండి మీ బాధ అనేది ఉంటుంది మీరు హౌస్ ని తప్పుదారి పట్టించి మీరు ఐదు కోట్ల ఆంధ్రులకి తప్పుదారి పట్టిస్తే మేము కూర్చునే సిద్ధంగా లేమండి మేము కూర్చునే సిద్ధంగా లేను యు విత్డ్రా దట్ స్టేట్మెంట్ ఐ విల్ సిట్ ఐ నో ప్రాబ్లం ప్రింట్ చేసిన డిక్షనరీ దేవుడు గాడ్ ద వన్ గ్రేట్ స్పిరిట్ దట్ క్రిస్టియన్స్ జూస్ అండ్ ముస్లిమ్స్ బిలీవ్ మేడ్ ద వరల్డ్ సార్ మీరు ఇచ్చిన డిక్షనరీ సార్ మీరు ఇచ్చిన డిక్షనరీ నేను చదువుతున్నాను సార్ అరే ఆయన లేదు లేవనెత్తారు నేను లేవనెత్తాను ఐ వాంట్ రైట్ టు ఆన్సర్ మీరు ఇచ్చిన డిక్షనరీలో దేవుడు అర్థం మీరు ఏం పెట్టారు నేను చెప్తున్నా ఏంటండి ఆయన చెప్పిన దానికి నేను సమాధానం ఏం ప్రింట్ చేసారో ఉంది నేను కూటమి ప్లీజ్ ఏంటి సార్ చెప్పండి మంత్రి గారు చెప్పండి సార్ మీరు ప్రింట్ చేసిన డిక్షనరీ మీరు ఐదు సంవత్సరాలు అధికారంలో ఉన్నప్పుడు ప్రింట్ చేసిన డిక్షనరీలో దేవుడికి అర్థం మీరేమి మీరేమిచ్చారు నేను చెప్పాను కూటమి ప్రభుత్వ అధికారులకు వచ్చిన తర్వాత డిక్షనరీలో ఏం అర్థం ఉందనేది నేను చెప్పదలుచుకున్నా ఇది చాలా ఇంపార్టెంట్ క్వశ్చన్ ఏంటి ఆన్సర్ ఏంటి మీ సభ్యుడిని అడగండి అప్పుడు నేను సమాధానం చెప్తాను రిలీజియస్ ప్రాక్టీసెస్ యూనివర్సల్ క్రియేటర్ విత్ స్పెసిఫిక్ డివైన్ పవర్స్ అది మేము ఇచ్చిన అర్థం అధ్యక్ష ఇది ఒక్క మతాన్ని కించవచ్చే విధంగా ఇవ్వలేదు అధ్యక్ష మేము ఎక్కడెట్లా మేము తీసుకెళ్తున్నాం మేము అందరినీ ఇంక్లూజివ్ గా తీసుకెళ్తున్నాం మీరు కావాలని అనే పదం ಕಂಟ್ರವರ್ಸಿರು ಐ ಎಂ ಐ ಎಂ ಅಬ್ಜೆಕ್ಟು ಟು ದಟ್ ಐ ಎಂ ನಾಟ್ ಆಕ್ಸೆಪ್ ದಟ್ ಯು ಹ್ಯಾವ್ ಟು ವಿತ್ಡ್ರಾ ಗೌರಸಭ್ಯು ಶುಟ್ ವಿಡ್ರಾ ದಟ್ ಸ್ಟೇಟ್ ಅಧ್ಯಕ್ಷ ಗೌರವ ಸಭ್ಯು ವಿಡ್ರಾ ಅಧ್ಯಕ್ಷ